పూర్వం ఇద్దరు రాజులు రథాలపై పొరుగు రాజ్యం వెళ్తూ ఇరుకైన ఒక వంతెన మీద ఎదురయ్యారు. ఒక రాజు రథం వెనక్కి వెళ్తేనే గాని రెండో రథం ముందుకు వెళ్లే వీలు లేదు. రథసారధులిద్దరూ నీ రథం వెనక్కి తీసుకెళ్లంటే నీదే తీసుకెళ్లమని వాదించుకోవడం మొదలెట్టారు. ఇద్దరు రాజులు ఏం జరుగుతుందా అని చూస్తున్నారు. చివరికి ఇద్దరు సారథులు ఒక ఒప్పందానికి వచ్చారు. వాళ్లు తమ రాజుల గొప్పదనం చెప్పేట్టు, ఏ రాజు గొప్పవాడో ఆ రాజుకు రెండో రాజు ముందు దారి ఇచ్చేట్టు. సరే, మొదటి రథసారథి ఇలా అన్నాడు. మా రాజ్యంలో మా రాజుగారు రోజుకి 100 మంది అభాగ్యులకి ఆకలి బాధతో ఉన్నవారికి భోజనం ఏర్పాటు చేసి గాని వారు భుజించరు. గుడ్డలు కూడా లేని వారికి రోజుకి 500-600 మందికి వస్త్రదానం చేస్తారు. అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు స్థాపించారు. రెండవ సారథి తలదించుకుని కంట నీరు పెట్టుకుని తన రథం వెనక్కి తీయడానికి సిద్ధమయ్యాడు. దానికి ఆరాజు గారిలా అడిగారు, ఏమయ్యా, మీ రాజుకి దాన గుణమలేదా? అలా ఏమీ చెప్పకుండా రథం వెనక్కి తిప్పుకుంటున్నావు? దానికా రెండో రథ సారథి వినయంగా ఇలా అన్నాడు. హే రాజా, మా రాజుగారు దానం చేస్తుండగా చూసే అదృష్టం మా రాజ్యంలో ఎవరికీ కలగలేదు. మా రాజ్యంలో దానం చేద్దామంటే సామాన్యులమైన మాకే ఒక్క దీనుడు కనబడలేదు. పాయింట్. వృద్ధాశ్రమాల్లో ఉండాల్సిన అవసరమూ ఏనాడూ ఎవరికీ కలగలేదు. పాయింట్. ఇంక మారాజుగారికా అవకాశం ఎలా ఉంటుంది? దానం చేసే అవసరం అవకాశం మా రాజ్యంలో లేదు ప్రభు అని. వెంటనే మొదటి రథంలో రాజు రథం దిగి రెండవ రాజుకు పాదాభివందనం చేసి తన రథం వెనక్కి తీయించి దారి ఇచ్చాడు. వేల వృద్ధాశ్రమాలు, రాయితీలు, సంక్షేమ పథకాలు, ఉచితాలు, అభాగ్యులకు సేవలు దశాబ్దాలుగా అమలు చేసే పరిస్థితులున్న దేశము, ఆశించే పౌరులున్న ఏ దేశమూ మంచి పాలనలో ఉన్నట్టు కాదు. అది సరైన పాలన కాదు. దేశంలో ప్రజలకు ఉపాధి కల్పించి పనిచేసి ఆహారాన్ని సంపాదించుకునే అలవాటు చేయాలి. అంగవైకల్యం కలవారికి, వృద్ధులకు సంక్షేమం అందించాలి. అదే సరియైన న్యాయ పాలన. జనంలో సోమరితనం పెంచే పాలన జుగుప్సాకరం. అది పాలకుల పాలితుల దౌర్భాగ్యానికి చిహ్నం. అలాంటి దేశం పురోగతి సాధించదు. ఏ దేశంలో రాయితీల అవసరం ఉండదో ఆ దేశం కంటే గొప్ప దేశం మరొకటి ఉండదు. రాయితీలు హీన పరిస్థితికి అద్దాల వంటివి. కేజీ బియ్యం తక్కువ ధరకి ఇచ్చే ప్రభుత్వం కంటే ఎంత ధరకైనా కొనగలిగే శక్తి కలిగే ప్రజలుండే దేశం, ప్రభుత్వం గొప్పది. ఈ విషయానికి ఎన్నో విధి విధానాలకు వర్తిస్తుంది. ప్రజలు మేలుకొనేది దెప్పుడు?